ప్రకృతి ధర్మం, పరిశుభ్రంతో ఆరోగ్యం. ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్. ఇక పూర్తి సమాచారం మేరకు సృష్టికి మూలమైన ఋతుక్రమంపై విస్తృత చర్చ అవసరమని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఋతుక్రమం, ఆరోగ్యం, పరిశుభ్రత దినోత్సవం పురస్కరించుకొని పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు గ్రామ శివార్లు గల ఎర్రపాలెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో కిషోర బాలికలకు, మహిళలకు జరిగిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడడం జరిగింది. యువతులతో పాటు మహిళలు ఋతుక్రమంపై అవగాహన పెంపొందించడం కోసం ఏటా మే ఇరవై ఎనిమిదిన యూనిసెఫ్ ఆధ్వర్యంలో బహిష్టు పరిశుభ్రత దినోత్సవం నిర్వహిస్తున్నట్లుగా ఆయన వెల్లడించారు. ఋతుక్రమం అనేది సృష్టి కార్యమని, దాన్ని సామాజిక బాధ్యతగా భావించి పరిశుభ్రతపై మహిళలు, యువతలు అందరిలోనూ అవగాహన పెంపొందించినప్పుడే ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించగలమని ఆయన తెలియజేయడం జరిగింది.
వేదికగా ఋతుక్రమ పరిశుభ్రత దినం ఉద్దేశించబడినది. ఇది ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ గురించి నిశ్శబ్దాన్ని విచ్ఛిన్నం చేయటానికి రూపొందించబడిన దినం. ఋతుస్రావము లేక పీరియడ్ అనున్నది ఇది ఒక సాధారణ జీవన ప్రక్రియ. పీరియడ్స్ సమయంలో రక్తాన్ని పీల్చుకోవటానికి మెరుగైన నాణ్యమైన ప్యాడ్లను ఉపయోగించండి. పీరియడ్స్ సమయంలో శానిటరీ ప్యాడ్స్ మార్చినప్పుడల్లా మీ చేతులను శుభ్రం చేసుకోండి. దీంతో ఇన్ఫెక్షన్ను నివారించుకోవచ్చు.